హాయ్, హలో, నమస్తే, welcome to Praja Voice. After 2 months తర్వాత మీ ముందుకి లైవ్ లోకి రాబోతున్నాం. ప్రజా వాయిస్ ఛానల్ పెట్టి నెల రోజుల తర్వాత కంప్లీట్ గా ఎన్ని కుట్రలు కుతంత్రాలు జరిగిందో అందరికీ తెలిసిందే. అమ్మవారి దయా దాక్షిణ్యాలతో మళ్ళీ మీ ముందుకు మా టీం అంతా మీ ముందుకు రాబోతుంది. మా సాయి శర్మ పంతులు ఆధ్వర్యంలో ఇందాకే పూజ మాత్రం బ్రహ్మాండంగా జరిగింది. ప్రతిరోజు morning news with madam Shyam, evening news with చాలా మంది మా కృష్ణ కావచ్చు, పవన్ కావచ్చు, మహేందర్ కావచ్చు, చాలా మంది యాంకర్లు ప్రజా వాయిస్ ఛానల్లో మీ ముందుకు రాబోతున్నారు. ప్రతిరోజు morning news and evening news తో పాటు లైవ్ డిబేట్స్ అండ్ ఇంటర్వ్యూస్, ప్రతి రాష్ట్రంలో జరిగే ప్రతి సమస్య పైన ప్రజా వాయిస్ మీ గొంతుకగా మీ ముందు మీ ఇళ్లలోకి రాబోతుంది. సమస్య ఎక్కడైనా ప్రజా వాయిస్ అదే మా సమస్య అని మీ ముందుకు మాత్రం రాబోతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ రోజు నుంచి ప్రతిరోజు పాకిస్తాన్ భారతదేశం యుద్ధం ఎలా జరుగుతుందో, అదే విధంగా ప్రజా సమస్యల పైన, ప్రతి పేదోడి ప్రజా సమస్యల పైన ప్రజా వాయిస్ మీ ముందుకు రాబోతుంది. చూద్దాం.